శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇక్కడ ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా వినుము. చిదాత్మ మనసుకు అగోచరమగును, గోచరం కూడా అగును. ఈ విషయంలో శృతులను ఆగమాలను విమర్శించేవారు చాలామంది భ్రాంతి చెందుతున్నారు. వెలుపల ఉన్న వస్తువులు మనసుకు గోచరించటంలో రెండు దశలున్నాయి. దేన్ని చూస్తున్నామో దాని యందు తప్ప మనసు ఇతర వస్తువుల యందు ప్రసరింపకుండుట మొదటి దశ. తర్వాత ఆ వస్తువందే ఆసక్తితో నిలిచి ఉండుట రెండవ దశ. ఇతర వస్తువుల యందు దృష్టి ప్రసరించకుండుట ఎంత ఆవశ్యకమో చూస్తున్న వస్తువందు దృష్టి ఆసక్తితో నిమగ్నమగుట అంతే ఆవశ్యకం. ఇతర వస్తువుల నుండి దృష్టి మరలినా చూస్తున్న వస్తువందు ఉదాసీనత, తాటస్థ్యం ఏర్పడి దృష్టి ప్రసరించలేకపోతే ఆ వస్తువు సరిగ్గా భాసించదు. అందువల్ల మనం చూస్తున్న వస్తువందు దృష్టి ఆసక్తమగుట ఆవశ్యకం. ఇలా వెలుపల ఉన్న వస్తువులను గ్రహించుటలో మనసుకు ఈ రెండు దశల్లో రెండు వ్యాపారాలు ఆవశ్యకం. ఆత్మ చైతన్యాన్ని భాసింపచేయుటకు మాత్రం రెండు వ్యాపారాలు అవసరం లేదు. మనసు ఇతర వస్తువుల నుండి మరలి వచ్చుట ఒక్కటి చాలు. అది ఆ విషయాల నుండి వెనుకకు రాగానే ఆత్మ భాసిస్తుంది. అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబాలలో ఒకదాన్ని చూడాలంటే తక్కిన వాటిని వదిలి దృష్టిని దాని యందే నిలుపుట ఆవశ్యకం. కానీ అద్దంలో అంతటా ఎల్లప్పుడూ వ్యాపించి ఉన్న ఆకాశ ప్రతిబింబాన్ని చూడడానికి ఇతర ప్రతిబింబాల నుంచి దృష్టిని మరలిస్తే చాలు. వెంటనే ఆకాశ ప్రతిబింబం గోచరిస్తుంది. దానిపై చూపు నిలపడానికి ప్రత్యేక ప్రయత్నం అక్కర్లేదు. దానికి అంతవరకు కప్పుతున్న ప్రతిబింబాల నుండి దృష్టి మరలించుట అని ఒక్క ప్రయత్నం చేతనే అద్దమంతా ఎప్పుడూ వ్యాపించి ఉన్న ఆకాశం గోచరిస్తుంది. అలాగే ఆత్మ గోచరించుటకు కూడా రెండు ప్రయత్నాలు అక్కర్లేదు. సకల పదార్థాల ఎందువలే మనసులో కూడా నిండి ఉన్న ఉన్నది ఆత్మయే. ఆవరించి ఉన్న విషయాలన్నీ తొలగగానే మనసుకు స్వరూపమైన ఆత్మ భాసిస్తుంది. బావి తవ్వేటప్పుడు మట్టిని తొలగించడానికి ప్రయత్నం కావాలి, కానీ నీటి కొరకు ప్రయత్నించక్కర్లేదు. అది మట్టి అడుగున స్థిరంగా ఉంటుంది. కావున చిదాత్మ గోచరించుటకు మనసు సకల విషయాల నుండి వెనక్కు మరలటయే ఆవశ్యకం. ఇతర వస్తువు విషయంలో దాన్ని చేరునట్లు తనను తాను చేరుట అన్నది లేదు. ఏ వస్తువును ఇంద్రియం ద్వారా మనసు చేరి తెలుసుకుంటోందో అది మనసుకు వేద్యమవుతుంది. అలా మనసు ఆత్మ విషయంలో వెలుపలికి వెళ్ళక్కర్లేదు. కావుననే మనసుకు ఆత్మ అవేద్యం అని చెప్పబడుతున్నది. ఈ కారణం చేతనే శుద్ధమైన మనసే వేద్యమైన ఆత్మతత్వం అని చెప్పబడుతోంది. సకల విషయాల నుండి తొలగి నిలుచుటయే మనసుకి శుద్ధి. ఈ శుద్ధియే తత్వజ్ఞానానికి పరమ సాధనం. ఎంతవరకు మనసు శుద్ధం కాదో అంతవరకు జ్ఞానం ఎలా కలుగుతుంది? మనసు శుద్ధమైతే జ్ఞానం కలగకుండా ఎలా ఉంటుంది? కర్మానుష్ఠానం, ఉపాసన, వైరాగ్యం మొదలైన సాధనలన్నీ మనసుకు శుద్ధి కలిగించుటకే ఉపయోగపడుతున్నాయి. వాటన్నింటికీ అదే ఫలం. కావున శుద్ధమైన మనసు చేతనే ఆత్మ భాసిస్తోంది.
తర్వాత అష్టావక్రుడిలా ప్రశ్నించాడు, మహారాజా, సకల విషయాల నుండి మనసు మరలగానే కేవలమైన ఆ మనసు చేతనే ఆత్మ భాసించునని చెప్పావు. గాఢ నిద్రయందు మనసు విషయాలతో సంబంధం చెందకుండా కేవలంగా ఉంటుంది. కావున సుషుప్తి మాత్రం చేతనే కృతార్థత కలుగుచుండగా ఇతర సాధనాలతో పని ఏముంది? జనకుడు ఇలా సమాధానం చెప్పాడు, నిజమే, నిద్రలో మనసు విషయాలతో సంబంధం పొందదు. కానీ అది అప్పుడు నిద్రలో లీనమవుతుంది. అప్పుడు వస్తువును భాసింపచేయు దాని శక్తి పనిచేయదు. అప్పుడు ఆ శక్తి దాని యందే లీనమై ఉంటుంది. అటువంటి మనస్సు ఆత్మను ఎలా భాసింప చేయగలదు? అద్దంపై కాటుకను పూసినప్పుడు దాని యందు ఇతర వస్తువులు ప్రతిబింబించకుండా ఉన్నంత మాత్రాన ఆకాశం దాని యందు ప్రతిబింబించదు. అలాగే నిద్రచేత ఆవరించబడిన మనస్సు విషయాలతో సంబంధాన్ని పొందనంత మాత్రాన ఆత్మను భాసింప చేయలేదు. ఆ సమయంలో అది విషయాలను గ్రహించుటకు ఎలా అయోగ్యమై ఉందో అలాగే ఆత్మను భాసింపచేయుటకు అయోగ్యమే అగుచున్నది. నిద్రలో తమస్సు చేత ఆవరించబడిన మనస్సు వల్ల కూడా ఆత్మ భాసించుట సంభవమైతే మట్టిగోడ వల్ల కూడా అది భాసింపవలసి ఉండును. కావున శుద్ధమైన యోగ్యమైన మనసుకే అది భాసించును. యోగ్యత లేకపోవటం వల్ల అప్పుడే పుట్టిన శిశువు యొక్క మనసులో ఏదీ భాసించట్లేదు. అద్దానికి మసి పూస్తే ఆ మసి యొక్క ప్రతిబింబం అద్దంలో వ్యాపించి ఉంటుంది. ఆ ప్రతిబింబం మనకు కనిపించదు. వస్తువు అద్దానికి ఎదురుగా ఎడంగా ఉన్నప్పుడు ఆ వస్తువు యొక్క ప్రతిబింబాన్ని అద్దంలో చూడడానికి మనకు అవకాశం ఉంటుంది. అలా కాక మసి అద్దానికి అత్యంత సన్నిహితంగా ఉండడంతో దాని యొక్క ప్రతిబింబాన్ని చూడడానికి మనకు అవకాశం కలగట్లేదు. కానీ అంత మాత్రం చేత ఎదుట ఉన్న వస్తువును తన యందు ప్రతిబింబ చేసుకొనుట అనే స్వభావం అద్దానికి పోయిందని చెప్పలేం. అప్పుడు మసి యొక్క ప్రతిబింబం చేత అద్దం నిండిపోయి మరొక వస్తువు యొక్క ప్రతిబింబాన్ని గ్రహించలేకున్నది అని మాత్రమే చెప్పవలసి ఉండును. అలాగే నిద్ర ఆవరించినప్పుడు దాని ప్రతిబింబం చేత మనసు నిండిపోయి ఇంకొక వస్తువు యొక్క ప్రతిబింబాన్ని గ్రహించలేని స్థితిలో ఉండును. అందువల్ల అప్పుడు అది ఆత్మస్వరూపాన్ని కూడా గ్రహించలేదు. అది నిద్ర యొక్క ప్రతిబింబాన్ని గ్రహిస్తుండటం వల్లనే మేల్కొన్నవాడు నేను సుఖంగా నిద్రించాను అని స్మరిస్తున్నాడు. దేని పూర్వం అనుభవించానో దాన్ని ఇప్పుడు స్మరిస్తాం. అనుభవించిన దాన్ని స్మరించడం అసంభవం, అనుభవించని దాన్ని స్మరించడం అసంభవం. కావున సుషుప్తిలో నిద్ర యొక్క ప్రతిబింబాన్ని గ్రహిస్తూ మనసు తన్మయమై అన్య వస్తువును గ్రహించలేకున్నది అనేది స్పష్టం. ప్రకాశం, విమర్శ అని మనసుకు రెండు దశలు గలవు. వెలుపల ఉన్న వస్తు స్వరూపాన్ని మాత్రమే గ్రహించుట ప్రకాశం. ఆ రూపాన్ని గురించి వెంటనే మనసులో పుట్టినట్టే ఆలోచన విమర్శ. మొదటి దశలో ఇది ఏదో ఒక వస్తువు అనే సామాన్య జ్ఞానం మాత్రమే ఉంటుంది. రెండవ దశలో ఇది చెట్టు, ఇది పండు అని భిన్న శబ్దాలతో వస్తువుల యొక్క విశేష జ్ఞానం కలుగుతుంది. ప్రతి వస్తువు వల్ల మొదట కలుగుతున్న సామాన్య జ్ఞానం ప్రకాశం అనే నిర్వికల్పం అని చెబుతారు. భిన్న శబ్దాలతో వస్తువుల వల్ల కలుగుతున్న విశేష జ్ఞానం విమర్శ అని, సవికల్పం అని చెబుతారు. విమర్శ జ్ఞానం అభినవం, స్మృతి అని రెండు విధాలు. మొదటిసారి ఒక వస్తువుని చూసినప్పుడు ఇది ఇలాంటిది, దీన్ని మామిడి పండు అంటారు అని మొదటి అనుభవం చేత కలుగు జ్ఞానం అభినవం.
రెండవసారి అటువంటి పండునే చూసి కాని తిని కాని ఓహో ఇది మామిడి పండు అని మొదటి అనుభవం స్మరించడం వలన కలిగే జ్ఞానం స్మృతి. మనసుకు ప్రకాశం, విమర్శ అనే ఈ రెండు శక్తులు ఎప్పుడూ ఉంటాయి. సాధారణంగా వస్తువు యొక్క రూపం ప్రకాశించగానే మరు క్షణంలో క్షణంలో ఇది ఇటువంటిది, ఇది పండు అనే విమర్శ జ్ఞానం కలుగుతుంది. ఈ రెండు దశలకు మధ్య ఉన్న అంతరం అత్యంత సూక్ష్మం అగుటచే గోచరం కాదు, అయినా అంతరం మాత్రం ఉంటుంది. నిద్ర మనసులో ప్రకాశిస్తున్నప్పుడు ఇది నిద్ర అనే విమర్శ జ్ఞానం వెంటనే పుట్టదు. విమర్శ జ్ఞానం లేని ఆ ప్రకాశ దశ నిద్ర కొనసాగినంత వరకు ఉంటుంది. విమర్శ జ్ఞానం లేని ఆ స్థితిని మూఢదశ అంటారు. మెలకువ రాగానే అనేక వస్తువుల యొక్క విమర్శ జ్ఞానం కలుగుతుంది. అందువల్ల జాగ్రత్త దశను అమూఢ దశ అంటారు. ఇలాగే దీపం యొక్క ప్రకాశం నిబిడంగా ఉన్న దాని యందు విమర్శ జ్ఞానం లేకుండుటచే దీపం మొదలగు వాని యొక్క ప్రకాశాన్ని కూడా మూఢం అనే చెబుతున్నారు. ఆత్మయందు సంకోచం ఏర్పడి వెలుపల ఏదో ఉన్నట్లు మొదట తోచుట ఏది కలదో అదే మాయా లేక అవ్యక్తం. ఆ అవ్యక్తమే జగత్తు అనే చిత్రం భాషించడానికి ఆధారమైన గోడవలే ఉంది. అదే నిద్ర. దాని యందు నామరూపాలతో ఏదీ వ్యక్తం కాదు కాబట్టి దాన్ని అవ్యక్తం అంటున్నాము. అందులో ఏదీ భాషింపకుండటం వల్లే దాన్ని మహాశూన్యం అంటారు. నిద్ర నుండి లేచిన తర్వాత నాకేమీ తెలియలేదు అని స్మరిస్తున్నాం కాబట్టి సుషుప్తిలో ఏదీ లేకుండుట అనేది మనసులో ప్రకాశిస్తూనే ఉంది. అయ్యా, నిద్రలో మనసు విలీనమగునని ఇతరులు చెబుతున్నారు. మీరు నిద్రయందు మనసు నిద్రాప్రకాశ నిబిడమై ఉండును అంటున్నారు. ఈ రెండు ఎలా కుదురుతాయి అని అంటావేమో వినుము. నిద్రలో మనసు ప్రతిక్షణం భిన్నములైన పరిణామాలను పొందకుండా నిర్వికల్పంగా నిశ్చలంగా ఉండుట చేత అది విలీనమై ఉండునని వారు తలుస్తున్నారు. నిద్రను తనయందు ప్రతిబింబింప చేసుకుంటూ మనసు ప్రకాశ స్థితిలో ఉండునని మేము చెబుతున్నాం. కావున ఎలా చెప్పినా వస్తుస్థితిలో భేదం లేదు. జాగ్రత్త దశలో కూడా వస్తువును చూసిన తొలి క్షణంలో మనసు ప్రకాశాన్ని మాత్రమే పొంది విమర్శను పొందక లీనమై ఉండును. కానీ మరుక్షణంలోనే ఆ స్థితి వికల్ప జ్ఞానాల యొక్క పరంపర చేత మాయమైపోతుంది. నా అనుభవం అనుసరించి నీకు ఒక రహస్యం చెబుతాను. ఈ విషయంలో విద్వాంసులు కూడా భ్రాంతి చెందుతున్నారు. నిర్వికల్ప సమాధిలోనూ నిద్రలోనూ వస్తుదర్శన క్షణంలోనూ ప్రకాశం దట్టంగా ఉండుట సమానమే. చిదాత్మ స్వప్రకాశ మాత్రంగా ఉండుట నిర్వికల్ప సమాధి. మనస్సు అవ్యక్త మాత్రంగా ప్రకాశించుట నిద్ర. చెట్టు, తీగ మొదలైన పదార్థాలు నామరూపరహితంగా వస్తువు మాత్రంగా మనసులో ప్రకాశించుట వస్తు దర్శనం. ఈ మూడింటిలోనూ ఇది ఇలాంటిది అని శబ్దాలతో విమర్శన ఉండదు. ప్రకాశమే నిబిడంగా ఉంటుంది. వీటి యందు ప్రకాశ నిబిడత్వం సమానమే అయినా వీటికి అనంతరం కలుగుతున్న విమర్శనలో భేదం ఏర్పడుతుంది. అందుకే ఇవి భిన్న స్థితులుగా ఉన్నాయి. సమాధి మొగయగానే నేను ఇంతకాలం ఊరక ఉన్నాను అని విమర్శ ఆరంభమవుతుంది. నిద్ర మొగయగానే నాకేమీ తెలియదు అని ఆరంభమవుతుంది. వస్తు దర్శనం మొగయగానే ఇది చెట్టు, ఇది తీగ అనే విమర్శ ఆరంభమవుతుంది.
ఈ విమర్శల భేదాల వల్లనే ఇది సమాధి, ఇది నిద్ర, ఇది వస్తుదర్శనం అని భేదాలు గ్రహిస్తున్నాం. అలాగే సమాధిలో కేవల చైతన్యం, నిద్రలో అవ్యక్తం, వస్తుదర్శనంలో వస్తు మాత్రం అని భిన్న విషయాలు భాసిస్తున్నా ప్రకాశం మాత్రం మూడింటిలోనూ నిర్వికల్పంగా నిబిడంగా ఉంటుంది. సమాధి సుషుప్తి చాలాసేపు ఉండుటచే అవి ముగిసిన తర్వాత అందరూ వాటిని గుర్తిస్తున్నారు. వస్తుదర్శనం క్షణకాలం మాత్రమే ఉండనిదగుటచే దాన్ని అందరూ స్పష్టంగా గుర్తించలేకున్నారు. అలాగే సమాధి నిద్ర కూడా ఒక్కొక్కప్పుడు క్షణకాలంలో వచ్చిపోవుచుండును. అప్పుడు సూక్ష్మదృష్టి గలవారు నిద్ర పరిచితమైనదగుటచే క్షణంలో నిద్ర వచ్చిందని గుర్తిస్తున్నారు. అలా క్షణకాలం సమాధి కలిగినప్పుడు దాని యొక్క పరిచయం అంతకు పూర్వం లేనివారు క్షణంలో సమాధి కలిగింది అని గుర్తించలేకున్నారు. అయ్యా, వ్యవహార దశలో సకల ప్రాణులకు సూక్ష్మంగా సమాధి స్థితులు కలుగుచుండును. ఆ స్థితి యొక్క పరిచయం లేకపోవుట చేత అవి సమాధి స్థితులు అని వారికి తోచవు. జాగ్రత్త దశలో మనసులో విమర్శ పుట్టకుంటే అది సమాధి అవుతుంది. విమర్శ లేకుండుటయే సమాధి. కాబట్టి సుషుప్తిలోనూ వస్తుదర్శనంలోనూ సమాధి ఉంది, కానీ అది ముఖ్య సమాధి కాదు. సుషుప్తిలో నిద్ర మరియు వస్తుదర్శనంలో నామరూప సంస్కారాలు సన్నిహితాలై ఉండుటయే అందుకు కారణం. నిద్ర నుండి లేచిన వాడు నాకేమీ తెలియలేదు అని స్మరించను. అంటే నిద్రయందు సకల దృశ్యముల యొక్క అభావం యొక్క అనుభవాన్ని పొందుచున్నాడు. ఆ అభావ జ్ఞానమే అవ్యక్తం. సృష్టి యొక్క ఆరంభంలో ఆత్మకు వెలుపల ఏదో ఉన్నట్టు మొదట పుట్టినదే ఈ అవ్యక్తం. ఇదే చిదాత్మ యొక్క జడశక్తి. ఈ జడశక్తితో కూడిన సుషుప్తి సమాధి ఎలా కాగలదు? అనాత్మ విషయాల నుండి మరలిన మనసు చిదాత్మాకారంతో ఉండుట సమాధి. ఇందులో జడశక్తికి అవకాశం లేదు. సమాధిలో ప్రకాశించే చైతన్య శక్తి బ్రహ్మరూపిణి. దాని యందు దేశకాలాలు భాసించవు. దేశకాలాలకు అతీతంగా సకలం యొక్క అస్తిత్వం అప్పుడు భాసించును. అందువల్ల అది నిద్రయందువలే అభావ జ్ఞానం కాదు, అది భావజ్ఞానమే. కావున సుషుప్తి మాత్రాన కృతార్థత లేదు. ఇది అష్టావక్ర జనక సంవాదం అనే షోడశోధ్యాయం షోడశాధ్యాయం. ఓం శాంతి శాంతి శాంతి.